ఇప్పుడు Vemana shathakam లోని వేమన పద్యములు మరియు భావములు కొన్ని తెలుసుకుందాము. మొట్టమొదటగా, చచ్చిపడిన పశువు చర్మంబు కండలు పట్టి పురికి తినును పరగ గ్రద్ద, గద్ద వంటి వాడు జగపతి కాడకో విశ్వదాభిరామ వినురవేమా. గ్రద్ద చనిపోయిన పశువు యొక్క చర్మమును కండలను ఊడబెరికి తినును. ఈ రాజులను ఆ గ్రద్ద వంటి వారే కదా అని ఈ పద్యం యొక్క భావము. ఆలను బుగ్గ పుట్టినప్పుడే క్షయమౌను, గలలగాంచు లక్ష్మి గనుటలేదు, ఇలను భోగభాగ్యమీ తీరు కాదోకో విశ్వదాభిరామ వినురవేమా. దీని యొక్క భావము, కెరటములో పుట్టిన బుడగలు అప్పుడే నశించును, కలలో కనబడు లక్ష్మిని పొందలేము. ఈ భూమిలో భోగభాగ్యములు కూడా ఇట్టివే కదా అని ఈ పద్యం యొక్క భావము. కోతి నొనరదెచ్చి కొత్త పుట్టము కట్టి కొండముచ్చులెల్ల గొలిచినట్లు నీతిహీను దొద్ద నిర్భాగ్యుడుండుట విశ్వదాభిరామ వినురవేమా. కొండముచ్చులు కోతిని తెచ్చి క్రొత్త వస్త్రము నట్టి పూజించినట్లే నిర్భాగ్యులు గుణము లేని వారిని కొలుచుచుందురు అని ఈ పద్యం యొక్క భావము. కల్లలాడువాని గ్రామకర్త ఎరుగు, సత్యమాడువాని స్వామి ఎరుగు, బెక్కుతిండబోతు బెడ్లా మెరుంగురా విశ్వదాభిరామ వినురవేమా. దీని భావము, అబద్ధమాడువాడు వానిని గ్రామ పెద్ద తెలుసుకొనును, సత్యవంతుని భగవంతుడు తెలుసుకొనును, తిండిబోతుని భార్య ఎరుగును అని ఈ పద్యం యొక్క భావము. కల్ల నిజమెల్ల గరకంటుడెరుగును, నీరు పల్ల మెరుగు నిజముగాను, తల్లి తానెరుగు తనయుని జన్మంబు విశ్వదాభిరామ వినురవేమా. నీరు పల్ల మెరుగును, సత్యము అసత్యము భగవంతుడు తెలుసుకొనును, కుమారుని పెట్టుక తల్లికే తెలుసును అని ఈ పద్యం యొక్క భావము. మైలకోకతోడ మాసిన తలతోడ ఒడలు మురికి తోడ నుండనేమి, అగ్రకులజుడైన నట్టింటు పిల్వరు విశ్వదాభిరామ వినురవేమా. మాసిన చీరతోనూ మాసిన తలతోనూ మురికియున్న శరీరంతోనూ ఉన్నచో గొప్ప కులమునందు పుట్టిన వారైనను హీనముగానే చూతురు కదా అని ఈ పద్యం యొక్క భావము. ఉప్పులేని కూర హీనంబు రుచులకు, పప్పులేని తిండి ఫలము లేదు, అప్పులేని వాడే అధిక సంపన్నుండు విశ్వదాభిరామ వినురవేమా. ఉప్పులేని కూర రుచిగా ఉండదు, పప్పులేని భోజము బలవర్ధకము కాదు, అప్పులేని వాడే ధనవంతుడు అని ఈ పద్యం యొక్క భావము.
చెట్టుపాలు జనులు చేదందురిలలోను ఎనుపగడ్ ఎనుపగొడ్డు పాలదెంత హితవు పదుగురాడు మాట పాటి ఐదర జల్లు విశ్వదాభిరామ వినురవేమ. ఈ ప్రపంచములో జనులు చెట్ల పాలు మంచివి కాన కావందురు, గేదె పాలు వారికి హితముగా నుండును. ఈ ప్రపంచంలో పది మంది ఆడు మాటయే చెల్లును అని ఈ పద్యం యొక్క భావము. పట్టుబట్టరాదు పట్టి విడవరాదు పట్టనేని బిగయ పట్టవలయు పట్టి విడుచుట కన్న భరగమెచ్చచ్చుట మేలు విశ్వదాభిరామ వినురవేమ. పట్టుదలయే వహింపరాదు, వహించినచో ఆ పట్టు వదలరాదు. పట్టిన పట్టు నడిమిలోనే విడుచుట కంటే మరణము మేలు అని ఈ పద్యం యొక్క భావము. తప్పులెన్నువారు తండోపతండంబులుర్విజనులకెల్ల నుండు తప్పు తప్పులెన్నువారు తన తప్పులెరగరు విశ్వదాభిరామ వినురవేమ. భావం దీని యొక్క భావము, ఇతరుల తప్పులను పట్టుకొని వారు అనేకులు కలరు, కానీ తమ తప్పులను తాము తెలుసుకొనలేరు అని పద్యం యొక్క భాగము. అందుకనే ఎవరి తప్పులను వారు తెలుసుకోలేరు, ఇతరులు ఇతరుల తప్పులను తీయడానికి ముందుంటారు, ఎవరు చేసిన తప్పులను వారు తెలుసుకోరని ఈ పద్యం యొక్క భావము. అనగనగరాగ మతిచయిల్లుచునుండు తినగ తినగ మేము తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమా. దీని యొక్క భావము, తరచుగా పాడుచుండిన కంఠధ్వని మాధుర్యముగా నుండును, ప్రతిదినము తినుచుండిన వేప వేరైనను తీయగా నుండును, ప్రయత్నం చేయుచుండిన పనులు నెరవేరును. ఈ ప్రపంచమున పద్ధతులు ఈ విధముగా ఉండునని ఈ పద్యం యొక్క భావము. ఇప్పుడు రేపటి వీడియోలో మరికొన్ని వేమన పద్యములతో మళ్ళీ కలుస్తాం. నమస్తే.